హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome to Kavitha vlogs. Friends, ఈరోజు వీడియో ఏంటి అంటే మనం సిల్క్ థ్రెడ్స్తో జడ తయారు చేయడం ఎలా అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే మన కవిత వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి మన వీడియోస్ని మిస్ అవ్వరు. అండ్ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారు అంటే మీరు నేను చెప్పే ట్రిక్స్ అనేవి మిస్ అవుతారు కాబట్టి ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేశారంటే నెక్స్ట్ ఏంటి అనేది మీకు అర్థం కాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం సిల్క్ థ్రెడ్ తీసుకొని మనకి స్టిఫ్గా ఉండే ప్లేస్, I mean నాకేంటంటే బుక్ కానీ ఫ్యాడ్ కానీ పెడితే ఏమవుతుందంటే స్టిఫ్గా రాకుండా లూజ్ లూజ్గా వచ్చి దారం అనేది వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే మనకి మిషన్ ఉంటుంది కదా, సో ఆ మిషన్కి నేను ఇలా రౌండ్స్ చుట్టుకున్నాను. సో నేనైతే ఒక రీల్ మొత్తం యూజ్ చేశాను. ఒక రీల్ మొత్తం యూజ్ చేస్తే ఇదేంటంటే రెండు పాయలుగా యూజ్ చేస్తాను అనమాట. నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో నాకు ఈ రీల్ మొత్తం నేను ఈ మిషన్కి అటాచ్ చేసిన తర్వాత టైట్గా ఉండేలాగా చూసుకోండి. సో తర్వాత మనం పట్టుకొని కట్ చేస్తే ప్రాబ్లం అవుతుంది అండ్ విడిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి ఒక నీడిల్కి థ్రెడ్ అనేది ఎక్కించుకొని ఆ థ్రెడ్తో నేను నాట్స్ అనేది వేసుకుంటున్నాను. నాట్స్ వేసిన తర్వాత మనం కట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మీరు రాయల్ అనేది థ్రెడ్ బ్రాండ్ వాడండి. ఎందుకంటే అదే వచ్చేసి సిల్క్ ప్లస్ పాలిస్టర్ మిక్స్ ఉంటుంది కాబట్టి మనకి జడ అనేది కింద ఒత్తుగా బాగా వస్తుంది. సో ఈ జడ అనేది నేను కట్ చేశాను కదా, ఈ పాయలు దారం ఏదైతే మిషన్కి అటాచ్ చేశానో అది కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది నాకు రెండు పాయల కింద వస్తుందన్నమాట. అలాగే ఇంకోటి కూడా తీసుకున్న తర్వాత నేను జడ అనేది నార్మల్గా మనం పిల్లలకి ఏ విధంగా అయితే వెళ్తామో మనం జడ విధంగా అల్లుకుంటామో ఆ విధంగా స్టిఫ్గా టైట్గా పట్టుకొని మనం జడలాగా అల్లుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం కింద వరకు జడ అనేది అల్లుకున్న తర్వాత మనం ఇంకో జడ కూడా సేమ్ ఇలాగే అల్లుకోవాలి. ఎందుకు అంటే నేను ఇప్పుడు చేస్తున్న పర్పస్ ఏంటి అంటే నేను అమ్మవారి దసరా నవరాత్రుల కోసం అమ్మవారి జడ కోసం నేను తయారు చేస్తున్నాను. సో నాకు లావుగా కావాలి, అమ్మవారికి ఏంటంటే విగ్రహం కాబట్టి హెవీగా కనిపించాలి అని చెప్పేసి నాకు లావుగా కావాలి. సో ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే ఒక జడని అల్లుతున్నాను. తర్వాత ఇంకో జడ అల్లి ఎలా అటాచ్ చేయాలి అనేది కూడా చూపిస్తాను.
అండ్ ఈ జడ అల్లడం అని అల్లేటప్పుడు ఏంటంటే మనం ఎక్కడ చిక్కులు లేకుండా చూసుకోవాలి. అందుకే నేను మధ్య మధ్యలో కూమ్ కూడా యూజ్ చేస్తున్నాను. సో మనకైతే 2 or 3 members help అయితే కంపల్సరీగా అవసరం పడుతుందండి. సో ఈ విధంగా మనం జడ అనేది మనం మొత్తం టోటల్గా చివరి దాకా అల్లుకున్న తర్వాత ఈలోపు నేను వేరేది కూడా అటాచ్ చేసుకోవటానికి కూడా వేరే థ్రెడ్స్ కూడా నేను రెడీ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా జడ అల్లిన తర్వాత మనకి ఎంతవరకు అయితే కుచ్చులాగా కింద కుచ్చులాగా కనిపించాలో అంతవరకు అల్లేసుకోవాలి. సో చూడండి, నాకైతే ఇంతవరకు సరిపోతుంది. సో ఇక్కడ మనం మొత్తం నీట్గా కూమ్ చేసుకోవాలి. కూమ్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఊల్ థ్రెడ్ తీసుకోండి. ఓకే, ఊల్ థ్రెడ్ తీసుకోండి. ఊల్ థ్రెడ్తో అయితేనే మీకు మీరు నాట్ వేస్తున్నా కానీ మీకు టైట్గా ఉంటుందన్నమాట. లేకపోతే ఊడిపోతుంది, దారాలతో ముడి వేశారంటే ఊడిపోతుంది. సో ఊల్ తీసుకొని ఊల్తో అయితే నాట్ వేసుకోండి. నేనైతే నాట్ వేసేసాను. సో నాకు జడ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. సో రెండో జడ కూడా నేను ప్రిపేర్ చేసేస్తున్నాను. సో ఈ రెండో జడ కూడా అల్లేసిన తర్వాత నేను మొత్తం మళ్ళీ అటాచ్ చేసుకోవాలి. అది నీట్గా అటాచ్ చేసుకోవాలి, లేకపోతే మనకి ఊడిపోతుందన్నమాట. సో క్లియర్గా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే స్కిప్ చేశారంటే నేను చేసే ట్రిక్స్ అనేవి మీకు తెలియవు. సో ఇద్దరు ముగ్గురు హెల్ప్ అయితే ఖచ్చితంగా తీసుకోండి, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. సో నాకు ఈ జడకైతే కొంచెం చిక్కులు ఎక్కువగానే ఉన్నాయి. సో ఆ ట్యాంగిల్స్ తీసేసుకోవడానికి నేను కోమ్ చేస్తున్నాను. ఒకవేళ ఎక్కడైనా చిక్కుల్లా కనిపించాయంటే మీకు నీట్గా ఉండదండి. సో ఈ విధంగా మనకి ఇందాక జడ ఎంత లెంగ్త్లో చేసుకున్నామో అంత లెంగ్త్లో ఇది కూడా చేసేసుకొని అక్కడి వరకు మళ్ళీ సేమ్ మనం ఇందాక ఏ విధంగా అయితే ఊల్తో నాటు వేసుకున్నామో అదే విధంగా ఊల్తో నాటు వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా బ్యాంగిల్స్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ కానివ్వండి, ఇలాంటి జడలు అవి తయారు చేయాలి అంటే తయారు చేసినవి కావాలి అన్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నా కామెంట్ సెక్షన్లో చెప్తే నేను మీకు నంబర్ అనేది ఇస్తాను. ఆ నెంబర్లో మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. క్రిస్టల్ పూసలతో చేసిన దండలు కానివ్వండి, ఏదైనా సరే మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో మీకు నెక్స్ట్ వీడియోలో అవి కూడా చూపిస్తాను. సో ఇక్కడికైతే నాకు జడ అనేది సరిపోతుందండి. ఇక్కడ నేను నాటు వేసేస్తాను. వూల్ థ్రెడ్ తీసుకొని నీడిల్ హెల్ప్తో నాట్ అయితే వేసేసుకుంటాను టైట్గా.
ఇందాక జడకైతే అంత ట్యాంగిల్స్ లేవు కానండి, ఈ జడకైతే కొంచెం చిక్కులు అనేవి ఎక్కువగానే వచ్చాయి. సో మీకు కావాల్సిన దానికంటే కొంచెం ఎక్కువే అల్లుకోండి, ఎందుకంటే మనం కొంచెం పైకి నాటు వేస్తాం కాబట్టి వేసేటప్పుడు ఊడిపోతూ ఉంటుంది. సో నేను చివరి దాకా అల్లేసాను. అల్లేసిన తర్వాత నాటు వేసాను. ఇప్పుడు చూడండి, నేను రెండు జడలు కూడా నేను టై చేసేస్తున్నాను, అంటే దగ్గరికి చేస్తున్నాను. గ్లూగన్ హెల్ప్తో నేను బ్యాక్ సైడ్ నుంచి అతికిస్తున్నాను. రెండు జడల్ని కలిపేసి అతికిస్తున్నాను. ఇంకా ఏమైనా ఈ వీడియోలో మీకు డౌట్స్ ఉన్నా కానీ మీరు నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, మళ్ళీ ట్రై చేసి చూపించడానికి కూడా ట్రై చేస్తాను. సో ఈ విధంగా ఎక్కడా కూడా మీకు గ్యాప్ లేకుండా రెండు జడలు అనేది అటాచ్ చేసేసుకోండి. మీరు ఈ గమ్మింగ్ అనేది బ్యాక్ సైడ్ నుంచే వేసుకోండి, ఎందుకంటే మీకు అక్కడక్కడ గమ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అదే బ్యాక్ సైడ్ అయితే ప్రాబ్లం ఉండదు. సో నేను గ్లూ గన్ అయితే యూజ్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ నుంచి అయితే మీకు దారాల్లాగా అట్లా గమ్ అనేది కనిపించదు. సో నీట్గా వస్తుంది. ఈ విధంగా నాకు ఎక్కడైతే అతకలేదు అనిపించిందో అక్కడ వరకు మళ్ళీ గ్లూ గన్తో నేను గమ్మింగ్ అనేది చేస్తున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, టైట్గా స్టిక్ చేసేసుకోవాలి. ఎక్కడా కూడా మీకు గ్యాప్స్ కనిపించకుండా చూసుకోండి. గమ్ వేసేస్తే క్లియర్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. సో నేను వేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అయితే చూపిస్తాను చూడండి. సో మీకు ఎక్కడా కూడా గమ్ అనేది కనిపించదు అండ్ నీట్గా ఉంటుంది. సో ఈ విధంగా అయిపోయిన తర్వాత నేను నెట్ అనేది అటాచ్ చేసుకున్నాను. సో అది వీడియో తీయలేకపోయానండి. నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా ఇంకా క్లియర్గా చెప్తాను మీకు. సో ఈ విధంగా నెట్ అనేది 3 లేయర్స్గా, ఒక లేయర్ తీసుకొని 3 పార్ట్స్గా చేసుకొని దాన్ని నేను అటాచ్ చేసుకున్నానండి. చేసిన తర్వాత పెద్ద నీడిల్ తీసుకొని నేను ఇందాక ఆ లెంగ్త్ కంటే కొంచెం ఎక్కువే నేను తీసుకున్నాను. సో అదైతే నాకు కింద కుచ్చులాగా ఉండటం కోసం మిగిలింది. దాన్ని ఏం చేశానంటే నేను ఇక్కడ అటాచ్ చేసేసి నీడిలు ప్లస్ వూల్ థ్రెడ్తోనే అటాచ్ చేసి నేను నాట్స్ వేసేసాను, జాయింట్ చేశాను. ఎక్స్ట్రా ఉన్న కుచ్చుని జాయింట్ చేశాను. ఎందుకంటే నాకు అమ్మవారి కాబట్టి హెవీగా కనిపించాలి జడ అనేది. సో ఊలు థ్రెడ్ కాబట్టి టైట్గా నాట్ పడుతుందండి, ప్రాబ్లం ఏమి రాదు, చాలా నీట్గా ఉంటుంది. సో నెట్ వేసిన తర్వాత అయితే నాకు జడ అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి.
సో మీరు ఖాళీగా ఉన్నప్పుడు సరే ఇంత పెద్ద జడలాగా కాకపోయినా నార్మల్గా అయినా సరే మీరు అటాచ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ట్రై చేయండి ఫస్ట్. సో జడ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫైనల్ లుక్ అండ్ అవుట్పుట్ ఏ విధంగా వచ్చింది అయితే నేను జడ బిళ్ళలు కూడా తయారు చేశానండి. అండ్ ఇక్కడ నేను అటాచ్ చేసిన దానికి డెకరేషన్ చేశాను. సో ఫైనల్గా అయితే నేను అమ్మవారికి అయితే జడ అనేది అటాచ్ చేసి పెట్టేశానండి. సో చూడండి ఎంత లావుగా బాగుందో. సో ఫ్రెండ్స్, మీకైతే అర్థమైంది కదా జడ అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలనేది. నేను ఈ జడ మొత్తం చేయడానికి నాకు ఫైవ్ రీల్స్ అయితే పట్టిందండి. టోటల్గా పెద్ద రీల్స్ రాయల్ థ్రెడ్సే తీసుకున్నాను. 5 రీల్స్ అయితే పట్టింది. సో మీరు కూడా ట్రై చేయండి. అంటే ఇంత పెద్ద జడ కాకపోయినా చిన్నపిల్లల కోసం అయితే మనం తక్కువ రీల్స్ 2 రీల్స్తోనే చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం ట్రై చేసామంటే మాత్రం మనం బయటకు వెళ్ళి వందలకు వందలు వేలకు వేలు పెట్టి కొనుక్కునే పని అయితే ఉండదండి. మనం మన చేతులతో చేస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది కదా. సో ఈ విధంగా అయితే నేను ట్రై చేశాను. మీకు కూడా ఈ విధంగా కావాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. అండ్ మీరు వీడియో మొత్తం చూసారు కదండి. మీకు వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి షేర్ అయితే చేయండి. ఎవరికైతే అవసరమవుతుందో ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది కదా, కాబట్టి మీరు ఖచ్చితంగా షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా friends, thank you, bye bye.